A very good morning to one and all. నా పేరు బిఎల్విఎన్ ఆనందబాబు. కోరుకొండ గవర్నమెంట్ హై స్కూల్లో స్కూల్ అసిస్టెంట్ పిఎస్గా చేస్తున్నాను. ఈరోజు నాలుగో వీడియోలో భాగంగా దీక్ష ప్రోగ్రాంలో ఇవాళ అక్టోబర్ 16 రోజు, 16వ తారీఖు నుండి రాబోయే జనవరి 15 వరకు నిర్వహించబడే 18 మాడ్యూల్స్ సంబంధించిన కంప్లీషన్ కోర్సు సంబంధించి ఫస్ట్ వీడియో, ఫస్ట్ మాడ్యూల్ మీద మీకు తెలియజేస్తున్నాను. ఆల్రెడీ ఇదివరకు రిజిస్టర్ అయి ఉన్నాం దీక్ష యాప్లో. అదేవిధంగా నిష్ఠా ప్రోగ్రాం గురించి కూడా తెలుసుకున్నాం. కోర్సు సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలో కూడా రెండో వీడియోలో తెలుసుకున్నాం. మూడో వీడియోలో పూర్తిగా నిష్ఠా ఈ ప్రోగ్రాంలో, దీక్ష యాప్లో ఎందుకు ట్రైనింగ్ జరుగుతుందో, ట్రైనింగ్ ఎందుకు పార్టిసిపేట్ చేస్తున్నాము, ఎవరు పార్టిసిపేట్ చేస్తున్నాము, ఆ విషయాలన్నిటి గురించి చర్చించుకున్నాం. ఈ నాలుగో వీడియోలో ఈ మొదటి మాడ్యూల్కి సంబంధించిన విషయాల గురించి, ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి, ఏ విధంగా అప్రోచ్ అవ్వాలో విషయాలు డిస్కస్ చేద్దాం. దాంట్లో భాగంగా దీక్ష యాప్ డౌన్లోడ్ ఓపెన్ చేయాలి. ఓపెన్ చేశాక మొదట లేఅవుట్ ఈ విధంగా లైబ్రరీ పరంగా వస్తుంది. లైబ్రరీ ఏరియాలో మనం ఉన్నాం ప్రజెంట్, అది మనకు అవసరం లేదు. నెక్స్ట్ కోర్సెస్కి సంబంధించి ఏ ఏ కోర్సెస్ ఏ ఉన్నాయో మనం చూడగలం. నెక్స్ట్ మూడోది, ఆల్రెడీ my state కోర్సెస్లో మనం ఏం కోర్సెస్లో ఉన్నామంటే న్యూట్రిషన్ ఫుడ్ సప్లయింగ్ సిస్టమ్స్, ఇది మనకు అవసరం లేదు. AP health well being in schools, ఇది అవసరం లేదు. AP developing personal social qualities, ఇది అక్కర్లేదు. చూడండి, ఇక్కడ మనకి AP curriculum and inclusive class room ఒకటి, మాడ్యూల్ 1 విద్యా ప్రణాళిక మరియు సాహిత్య తరగతులు ఒకటి, రెండోది మాడ్యూల్ 2 వ్యక్తిగత సామాజిక లక్షణాలు అభివృద్ధి అదొకటి, మాడ్యూల్ 3 పాఠశాలలో ఆరోగ్యం మరియు శ్రేయస్సు. ఇవి ఆల్రెడీ డౌన్లోడ్ అయినాయి అంటే ఎపెక్స్ ద్వారా మనం ఎవరైతే ట్రైనింగ్లో పార్టిసిపేట్ చేస్తున్నారో వాళ్ళందరికీ ఇవి డౌన్లోడ్ అయినట్టే లెక్క. ఆ విధంగా మనం ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తూ ఈ డౌన్లోడ్ అయినట్టు. లేదంటే ఒకవేళ మనం సెకండ్ టైము ఆల్రెడీ మనం చేసుకున్న దాంట్లో ఐడియాలో చేసేది మనం సెకండ్ వీడియోలో చూసినట్టు డౌన్లోడ్స్లో ఆల్రెడీ ఉంటాయి. ఏ ఏ కంటెంట్ ఎక్కడెక్కడ డౌన్లోడ్ చేసామో అవి చూసుకోవచ్చు. ప్రొఫైల్ కూడా చూసుకోవచ్చు ఒకసారి. ఇక ఏ కొంతమంది టీచర్స్ మధ్యలో ఫోన్ చేస్తున్నారు. నేను గవర్నమెంట్ హై స్కూల్ కోరుకొండలో పనిచేస్తున్నా కూడా పాత జిహెచ్ఎస్ సీతానగరంలో పనిచేస్తున్నట్టు నాకు ఇన్ఫర్మేషన్ ఇక్కడ పర్సనల్ ప్రొఫైల్లో ఉంది. అది టెక్నికల్ ప్రాబ్లం కారణం చూడండి ఒకసారి. ఇక్కడ నేను ఇలా టచ్ చేస్తే యాజ్ పర్ స్టేట్ రికార్డ్స్ అని వస్తుంది, పేరు కొట్టినా లేకపోతే ఏది వచ్చినా. అందువలన అలాగే ఇక్కడ ఉన్న దీక్ష ఐడి కూడా మనం కాదు డిజైన్ చేసింది, ఎపెక్స్ ద్వారా ముందే డిజైన్ అయిపోయింది మన స్టేట్ గవర్నమెంట్ ద్వారా. అందువలన వీటిలో మన ఎడిట్ లేదు. ప్రజెంట్ కొంతమందికి స్టేటస్ పెండింగ్ అని వస్తుందట. అప్డేషన్స్ మీకు ఈ దీక్ష యాప్ అప్డేషన్ ఒకటి ఇచ్చారు. అంటే మీరు గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి దీక్ష అని కొట్టగా, యాప్ అని కొట్టగానే ఆల్రెడీ డౌన్లోడ్ అనే వచ్చే ముందు, ఇన్స్టాల్ వచ్చే ముందు మీరు ఆల్రెడీ ఇన్స్టాల్ అయిపోయినా అక్కడ పక్కన అప్డేట్ వస్తుంది, అప్డేట్ కొట్టండి. అప్డేట్ కొట్టడం ద్వారా ఏమన్నా మార్పులు ఏమన్నా వస్తాయేమో చూద్దాం. స్టేటస్ పెండింగ్ లాంటివి తప్పొచ్చు అని అనుకుంటున్నాను. అదర్వైజ్ మీ కీ రిసోర్స్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ విషయాన్ని తెలియజేసి వాళ్ళ ద్వారా సమాచారం తీసుకోగలరని ఆశిస్తున్నాను. ఇక మన కోర్సెస్ విషయానికి వద్దాం. కోర్సెస్లో యాక్చువల్గా ప్రతి 5 రోజులకి 4-5 రోజులకి ఒక కోర్స్ కంప్లీట్ అవుతుంది. దానికి సంబంధించిన రిపోర్ట్స్ మన గ్రూప్లో షేర్ చేశాను. అలాగే దానికి సంబంధించిన షెడ్యూల్ ఇవాళ అక్టోబర్ 16వ తారీఖు నుంచి స్టార్ట్ అవుతుంది, జనవరి 15వ తారీఖు దాకా. ఏ రోజు వెబినార్స్ ఉంటాయి ఆ విషయాల్లో మాట్లాడుకుంటూ మొదటగా మనం ఈ పాయింట్ ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఇది 4 లేదా 5 రోజుల్లో కంప్లీట్ అయ్యే కోర్సు కాబట్టి ఫస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే మొదటి రోజు మనం అక్కడున్న పరిచయాలకు సంబంధించిన విషయాలు చూద్దాం ఒకసారి. మొదటి రోజు ఏ రకమైన విషయాలు అంటే ఇక్కడి నుంచి ట్రైనింగ్ ప్రోగ్రాంలన్నీ కూడా మీరు గమనించాల్సిన విషయం ఉంది. ఎక్కడా కూడా మనల్ని ఒక పర్టికులర్గా ఒక వెన్యూకి పిలిచి అది సమ్మర్లో కానీ లేకపోతే ఇంకొక వర్కింగ్ డేస్లో కానీ పిలిచి అక్కడ కూర్చోబెట్టి టేబుల్స్ మీద కొంతమంది రిసోర్స్ పర్సన్స్ని, డిఆర్సీస్ని, ఎస్ఆర్పీస్ని లేకపోతే కేఆర్పీస్ని తయారు చేసి వాళ్ళంతా కంటిన్యూస్గా వేర్వేరు సెషన్స్లో 2-3 రోజులు లేదా 5 రోజులు 8 రోజులు ప్రోగ్రామ్స్ జరుగుతుంటే మనం టేబుల్ మీద కూర్చుని నోట్ చేసుకునే వాళ్ళు నోట్ చేసుకుంటారు, మాట్లాడుకునే వాళ్ళు మాట్లాడుకుంటారు. ఇలా కాకుండా ఇక రాబోయే రోజుల్లో అంతా కూడా ఈ రకంగానే డిజైన్ జరుగుతుంది. డైరెక్ట్గా ఏదో పర్టికులర్గా ట్రైనింగ్ ఇచ్చినట్టు కాకుండా ఇప్పుడు జరిగే ట్రైనింగ్లన్నీ కూడా ఈ ఆన్లైన్ విధానంలోనే వెబినార్ మెథడ్లో ఉంటాయి. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. రాబోయే రోజుల్లో నేషనల్ వైడ్గా, స్టేట్ వైడ్లో ఏ ట్రైనింగ్ జరిగినా ఖచ్చితంగా దాని యొక్క రిజల్ట్ ఈ 4 లేదా 5 రోజులు కార్యక్రమం ఇలాగే డిజైన్ చేయబడుతుంది. ఫస్ట్ డే వాడు మెటీరియల్ ఇస్తాడు. మోస్ట్లీ అన్ని దీక్షలోనే జరుగుతాయని నేను అనుకుంటున్నాను ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ అన్నీ. దాంట్లో అందువల్లనే కోర్సెస్ అని పేరు పెట్టాడు. దాంట్లో భాగంగా మొదటి రోజు డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్తో ఉన్న మెటీరియల్ డౌన్లోడ్ చేసుకుని చదవాలి.
వన్ బై వన్ ఒక్కొక్క ఏరియా కంప్లీట్ అయ్యే కొద్దీ మనకు పైన బార్ గ్రాఫ్ కొద్దిగా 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 ముందుకు జరగడం గమనించవచ్చు. సెకండ్ డే మనం చదివిన విషయాలన్నీ ఒక పూర్వావలోకనం చేసుకున్న తర్వాత ఒకసారి పరిచయం అవగాహన ఏర్పడిన తర్వాత రెండో రోజు వెబినార్ ఉంటుంది. ఆ రెండో రోజు వెబినార్లో డౌట్స్ క్లారిఫికేషన్ మాత్రమే చేస్తారు తప్ప, అది కూడా మనం యూట్యూబ్లో దీక్ష యాప్లోకి వెళ్ళి ఆ రోజున జరుగుతున్న దాని లింక్ మనకి రిసోర్స్ పర్సన్ పంపిస్తారు మన గ్రూప్లో. అది టచ్ చేయడం ద్వారా, లేదా దీక్ష యాప్ అని యూట్యూబ్లో కొడితే, దీక్ష అని యూట్యూబ్లో కొడితే దాని యొక్క యూట్యూబ్ సైట్ ఓపెన్ అవుద్ది, యూట్యూబ్ ఛానల్. అది ఓపెన్ చేసి వెంటనే పర్టికులర్గా మనకైతే ఇప్పుడు వచ్చిన టైమింగ్ 6 to 7, అంటే సాయంత్రం స్కూల్ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ప్రోగ్రామ్ అట. అక్కడ వాళ్ళు చెప్పేది ఓన్లీ ఆ కింద మనం డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తుంటే, దేంట్లో కామెంట్ కాలంలో మనం డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తుంటే దానికి సంబంధించిన ఆన్సర్లు వాళ్ళు అవి చూసి ఆ డౌట్స్ని ఎక్స్ప్లెయిన్ చేయడానికి తప్ప పూర్తిగా ఏదో పాఠం చెప్పినట్టు లేకపోతే ఇదివరకు ట్రైనింగ్ ఇచ్చిన విధానంలో ఎప్పుడూ ట్రైనింగ్ ఉంటుందని ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఇది ఈ ట్రైనింగ్ యొక్క ప్రత్యేకత. ఇక రాబోయే ట్రైనింగ్ల గురించి తర్వాత చూద్దాం. రెండో రోజు వెబినార్ యొక్క ముఖ్యమైన ఉద్దేశం డౌట్స్ క్లారిఫికేషన్ క్లాసులు. ఇక మూడో రోజు విషయానికి వస్తే, మూడో రోజు మనం చేయాల్సిన పని ఉంటుంది. మనం చేయాల్సిన పని ఈ కృత్యాల్లో పోర్ట్ఫోలియోస్ ఉంటాయి, అలాగే గ్రూప్ డిస్కషన్స్ ఉంటాయి. గ్రూప్ డిస్కషన్స్ వాట్సాప్ గ్రూప్ అయితే వాట్సాప్ గ్రూప్, టెలిగ్రామ్ గ్రూప్ అయితే Telegram group, key resource persons ఏవైతే తయారు చేసి ఏ గ్రూప్లో పెట్టారో ఆ దానికి అనుగుణంగా మనం ఆ డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేసి డౌట్స్ క్లారిఫై చేయాల్సిన అవసరం ఉంది. దీంట్లో చాలామంది ఎంతమంది ఎక్స్పోజర్ అవుతారో ఆ ఎక్స్పోజ్ అయినప్పుడు అక్కడ కొన్ని ముఖ్యం, ఒక కృత్యం 1, కృత్యం 2, కృత్యం 3, కృత్యం 4, ప్రతి కృత్యం తర్వాత వాళ్ళు దాని మీద డిస్కషన్లు చేయమని ఈ మాడ్యూల్లో ఇచ్చారు. ఆ డిస్కషన్స్లో ఖచ్చితంగా కీ ఫ్యాక్టర్స్లో ఖచ్చితంగా డిస్కషన్లో పాల్గొవాలి. దాని ద్వారా మీ డౌట్స్ క్లారిఫై అవుతాయి. కనీసం ఆ పాల్గొంటున్నప్పుడు మనం రెస్పాండ్ అయినా అవ్వకపోయినా ముందు డిస్కషన్స్ జాగ్రత్తగా చూడడం అనేది అవసరం. ముఖ్యంగా జనవరి 15వ తారీఖు దాకా, అక్టోబర్ 16వ తారీఖు నుంచి జనవరి 15వ తారీఖు దాకా జరిగే ఈ వాట్సాప్ గ్రూప్ని ఖచ్చితంగా, నిష్ఠా వాట్సాప్ గ్రూప్ని ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. ఈ విషయంలో మీకు బాగా మరింత బలమైన నాలెడ్జ్ దీంట్లో వస్తుంది. ఎందుకంటే నిష్ణాతులైన టీచర్స్ అందరూ ఉన్నారు దీంట్లో. కీ రిసోర్స్ పర్సన్ మేడం ఆవిడ కూడా కొన్ని క్వశ్చన్స్ పోస్ట్ చేస్తారు, సార్ పోస్ట్ చేస్తుంటారు. వాటికి ఆన్సర్స్ రెస్పాన్సెస్ మూవ్ అవుతూ మనం దీన్ని ఇంకా బలోపేతం చేసి చాలా తక్కువ టైంలో ఎక్కువ నాలెడ్జ్ని డిస్కషన్ ద్వారా నేర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ విధంగా అది దాని తర్వాత మూడో రోజున మనం చేయాల్సింది పోర్ట్ఫోలియోస్ ఫిలప్ చేయడం అంటే మన అనుభవాల్ని, మనం గతంలో చేసిన మంచి బెస్ట్ అవుట్కమ్స్ని ఎగ్జిబిట్ చేస్తూ మన యొక్క పోర్ట్ఫోలియోను తయారు చేసి వర్డ్ ఫార్మేట్లో కానీ లేకపోతే పీపీటీ ఫార్మేట్లో తయారు చేసి దాన్ని పీడిఎఫ్ ఫార్మేట్లో కానీ కన్వర్ట్ చేసి మన గ్రూప్స్లో షేర్ చేయడం ద్వారా అది దాన్ని మేడం, మన సార్లు మేడంలు కీ రిసోర్స్ పర్సన్స్ ఎలా చెప్తే ఆ రకంగా పోస్ట్ చేయడం ద్వారా మనం సక్సెస్ఫుల్ పర్సన్స్ అంటే ఈ పూర్తి మాడ్యూల్ మీద మనం మన యొక్క అభిప్రాయాన్ని ఈ విధంగా తెలియజేస్తున్నట్టు, రెస్పాండ్ అవుతున్నట్టు తెలియజేయాల్సిన అవసరం ఉంది. ఇక లాస్ట్ అండ్ ఫైనల్ స్టేజ్ నాలుగో రోజు లేదా ఐదో రోజు అది కొన్ని మాడ్యూల్స్కి అలాగే కొన్ని మాడ్యూల్స్కి ఇలా ఇచ్చాడు. ఎనీవే క్విజ్ ఉంటుంది, కంపల్సరీ క్విజ్ని ఫాలో అయ్యి వాటిలో ఉన్న ఆన్సర్స్ని ఫిలప్ చేయాలి. ఆన్సర్స్ ఖచ్చితంగా టిపికల్గా ఉంటాయి. క్వశ్చన్ చాలా విచిత్రంగా ఉంది. రీఅరేంజ్మెంట్ ఒకటే కాకుండా ఆడ్ వన్ అవుట్ అని, అంటే అనవసరమైన అంటే క్వశ్చన్ని ట్విస్ట్ చేసి నెగేషన్ ఇచ్చి ఆ ఉన్న వాటిల్లోంచి ఏది కరెక్ట్ ఆన్సర్ అంటున్నాడు, ఏది కరెక్ట్ కాని ఆన్సర్ అని చెప్తున్నాడు, అలాంటి మల్టిపుల్ ట్విస్టింగ్స్ ఉన్న క్వశ్చన్స్ ఇస్తున్నాడు. కాబట్టి మీరు దాన్ని అన్నింటినీ దృష్టిలో ఉంచుకుని దాంట్లో 10 క్వశ్చన్లు మల్టిపుల్ చాయిస్లో ఇస్తాడు, కానీ ఆన్సర్స్ మాత్రం మనం ఏం చేయాలి, ఖచ్చితంగా 7 కంటే పైన 7 are 7 కంటే ఎక్కువ వచ్చి ఉండాలి. అవుట్ ఆఫ్ 10 7/10 రావాలి, లేదా అంతకన్నా ఎక్కువ వచ్చినా ప్రాబ్లం లేదు. ఆ విధంగా టిపికల్గా ఉన్న ఆ క్వశ్చన్స్ని లీడ్ చేసే విధంగా ఆన్సర్స్ మీరు ప్లాన్ చేసుకోండి. అంటే క్షుణ్ణంగా పుస్తకాన్ని అంటే ఆ కంటెంట్స్ని అన్నిటిని మెటీరియల్ని చదువుకుంటూ బ్రెయిన్లో అవసరమైతే నోట్స్ రాసుకుంటూ ఉంటే మాత్రమే మనం అంటే ఇంచుమించు న్యూక్ అండ్ కార్నర్స్ నుంచి క్వశ్చన్స్ అడుగుతున్నాడు. ఎందుకంటే I have already ఆ క్విజ్ ఆ కంప్లీషన్ ఆఫ్ టెస్ట్ నేను కూడా చేశాను. అందువల్ల 7/10 వచ్చింది. నిజంగా ఒకానొక దశలో కొంత ట్విస్టింగ్ని చూసి కంగారు పడ్డాను కూడాను, అంత టిపికల్గా ఉన్నాయి క్వశ్చన్స్. అందువల్ల వాటిని దృష్టిలో ఉంచుకుని జాగ్రత్తగా ఆ మెటీరియల్ని ఫాలో అవుతూ అవసరమైతే ఇంకా రెఫరెన్సెస్ ఏమైనా ఉంటే ఆ ఎన్సీఈఆర్టీకి సంబంధించిన సైట్లో వాటిల్లో ఉన్నాయి, వాటిని కూడా వినియోగించుకుంటూ పూర్తి స్థాయిలో మంచి 7/10 లేదా 7/10 కంటే ఎక్కువ మా స్కోర్ చేయడం ద్వారా మీరు దీంట్లో కృతకృత్యులు అవుతారని, ఆ తర్వాత మాడ్యూల్ కంప్లీట్ అయినట్టు అభినందనలు కూడా తెలియజేస్తూ వాళ్ళు ఈ కంప్లీషను ఇస్తున్నారు. అందువల్ల ఈ విషయాలన్నీ మీకు ముందు తెలియజేస్తున్నాను. ఒక్కసారి మాడ్యూల్లోకి వెళ్దాం. మాడ్యూల్లో విద్యా ప్రణాళిక మరియు సహిత తరగతులకు సంబంధించిన మాడ్యూల్ మనం ఓపెన్ చేసాం. దీంట్లో వీడు ఆల్రెడీ ఒక నెట్ స్లోగా ఉన్నట్టుంది, ఒకసారి డౌన్లోడ్ అవుతుంది చూడండి ఒకసారి. విద్యా ప్రణాళికలు మరియు సహిత తరగతులు.
ఓకే, డౌన్లోడ్ అయింది ఆల్రెడీ. దీంట్లో పూర్వావలోకనం అంటే గతంలో జరిగిన విషయాలన్నింటిని ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తూ చూడండి. లక్ష్యాలు, విద్య, మనకి దీనికి సంబంధించిన లక్ష్యాలు అవలోకనం చేసుకుంటూ లక్ష్యాలు ఏంటి అసలు చాలా సింపుల్గా బ్రీఫ్గా ఉన్నాయి, చాలా బాగా. అవసరాన్ని బట్టి వాటిని స్క్రీన్ షాట్ల రూపంలో మెయిన్ రాసుకుంటే చాలా ఉత్తమం. ఈ విషయాలని నేనైతే బ్రెయిన్లో 2 సార్లు చదివి ఉన్న మీదట బాగా అవగాహన ఉంది. గతం లాస్ట్ వీక్ 8వ తారీఖు నుంచి అనుకున్నారు కాబట్టి నేను అప్పటి నుంచి చదవడం మొదలుపెట్టాను. అందువల్ల ఈ లక్ష్యాలు బాగున్నాయి. తర్వాత లక్ష్యాల్లో ఉన్న విషయాలను ఒక్కొక్కదాన్ని వాటి యొక్క విషయ రూపురేఖలు, ఇది చాలా ఇంపార్టెంట్. టెర్మినాలజీ ఇంపార్టెంట్. అసలు ఎన్ఈపి అంటే ఏంటి, ఈ ఎన్ఈపిస్ ఎన్ని వచ్చినాయి ఇప్పుడు దాకా, 1968, 1986, 2020, ఈ ఎన్ఈపి 2019, ఈ ఎన్ఈపిస్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీస్. దాని తర్వాత ఎన్సిఎఫ్లు ఎన్ని వచ్చినాయి, ఎన్సిఎఫ్ అంటే నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్, ఇది 1975, 1988, 87, తర్వాత 2000, తర్వాత 2005, ఆ తర్వాత 2021 ఎన్సిఎఫ్ వస్తుందనే విషయాల్ని, ఈ విషయాలన్నింటినీ పూర్వలోకం. దాని తర్వాత ఎన్సిఎఫ్ తర్వాత విద్య నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ తర్వాత నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి, దాని తర్వాత విద్యా ప్రణాళికలు అంటే కరికులం డెవలప్మెంటు, దాని తర్వాత అంటే నేషనల్ లెవెల్లో విద్యా ప్రణాళికలు, తర్వాత స్టేట్ లెవెల్లో విద్యా ప్రణాళికలు, ఆ తర్వాత ఇన్స్టిట్యూట్ లెవెల్లో విద్యా ప్రణాళికలు, వాటి ఆధారంగా పాఠ్యాంశాలు, పాఠ్య పుస్తకాలు, పాఠ్యాంశాలు ఏమేంటి ఐడెంటిఫై చేయాలి. దాని తర్వాత ఏ ఏ సబ్జెక్ట్లో ఏ ఏ క్లాస్కి ఏ రకంగా పాఠ్యాంశాలు డిజైన్ చేయాలో ఆ పాఠ్యాంశాలు, తర్వాత పాఠ్యాంశాల తర్వాత పాఠ్య పుస్తకాలు, ఆ పాఠ్యపుస్తకాల తర్వాత నెక్స్ట్ వాటిని బోధన అభ్యసన రూపకల్పన ఏ విధంగా చేయాలి, ఏ ఏ రకాలుగా దాన్ని అభ్యసించేదే టీచింగ్ లెర్నింగ్ ప్రాసెస్ ఎలా చేయాలి, తర్వాత దానికి టీచర్కి సంబంధించి teacher supported material, teaching learning ప్రాసెస్లో టీచర్ సపోర్టెడ్ మెటీరియల్ ఏంటి, అలా డిఫరెంట్ కొత్త టెర్మినాలజీస్ని ఇక్కడ విషయ రూపురేఖల్లో మనం గమనించవచ్చు. నెక్స్ట్ పరిచయంలో ఇంకా దానికి సంబంధించిన విద్యా ప్రణాళికలు, సమ్మిళిత విద్య, గ్రహించిన విషయాలు వీటి గురించి ఇచ్చాడు. మీరు ఒకసారి ప్రతిదాన్ని లోపలికి వెళ్ళి చూడండి. విద్యా ప్రణాళికలు అంటే ఏంటి, అసలు ఇప్పుడు దాకా ప్రతిదీ ఒక్కొక్కటి ఒక్కొక్క కృత్యం ద్వారా, అంటే అసలు కొన్ని వీడియో లెసన్స్ ఉన్నాయి, 1.5 I think video lesson. తర్వాత విద్యా ప్రణాళికలు అనే దగ్గర మళ్ళీ ఏంటది ఒక ప్రత్యేకమైన డీటెయిల్డ్ మెటీరియల్ ఉంది, గ్రహించిన విషయం ఏముందో అది కూడా క్లియర్గా ఇవ్వబడింది. తర్వాత కృత్యం 2, ఆ కృత్యం 2లో అసలు ఇప్పటిదాకా ఎన్ని రకాల ఎన్సిఎఫ్లు ఉన్నాయి, అసలు ఆ ఎన్సిఎఫ్ యొక్క ఇప్పుడు 2019 ఎన్ఈపి యొక్క, తర్వాత 2021 యొక్క ఎన్సిఎఫ్ యొక్క మెయిన్ ఉద్దేశాలు ఏంటి, దాన్ని ఎందుకు ఈ మోడిఫికేషన్ సామాజికంగా తర్వాత ఆర్థికంగా దేశ కాలమాన పరిస్థితులకు అనుగుణంగా మార్పులు ఏ విధంగా వస్తున్నాయి, దానికి అనుగుణంగా ఏ విధమైన మార్పులు చెందుతాయి ముందుకెళ్ళి, ఈ విషయాలన్నీ దీంట్లో చెప్పాడు. దాని తర్వాత కృత్యం 2, కృత్యం 3 అవి కూడా వీడియో లెసన్స్ లాంటివి ఇచ్చి తర్వాత అదే డీటెయిల్డ్ మ్యాటర్ ఇచ్చి తర్వాత కృత్యం 4లో 1.5 I think ఒకసారి నేను చూపిస్తాను. ఇప్పుడు నేను డీటెయిల్గా కృత్యం 5 4 ఇచ్చాడు. ఈ తర్వాత 1.5 మాత్రం ఒకసారి, ఇది ఒక విచిత్రమైన అంటే విచిత్రం అంటే ఈ ప్రోగ్రామ్ డిజైనింగ్లో మనం ఏదైతే ఆర్డర్ చెప్పమని అనుకున్నామో ఆ ఆర్డర్ ఇక్కడ క్లియర్గా ఇచ్చాడు. ఒకసారి చూడండి. కృత్యం 5, ఇది కృత్యం 1 1.5 ఇది చూడండి. విద్యా ప్రణాళికలు, పాఠ్యాంశాలు, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం, జాతీయ విద్యా విధానం. దీంట్లో ఏది ముందు? ఈ క్రింది పరిభాషలో క్రమానుగత శ్రేణి గురించి అమర్చండి. ఇక్కడ నేను ఆల్రెడీ ముందు ఒక మాట చెప్పాను మీకు. ఫస్ట్ ఏంటి? నేషనల్ ఎడ్యుకేషనల్ పాలసీ అంటే జాతీయ విద్యా విధానం, ఇది పైకి తీసుకెళ్ళిపోవాలి. దాని తర్వాత దాన్ని ఆధారంగా చేసుకుని జాతీయ విద్యా ప్రణాళిక చట్టం, నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్, ఇది సెకండ్. ఆ తర్వాత విద్యా ప్రణాళికలు, ఆ తర్వాత పాఠ్యాంశాలు. ఈ ఆర్డర్ని మనం ఆర్డర్లో పెడితే ఇక్కడికి టాస్క్ కంప్లీట్ అయినట్టు. ఇది కృత్యం 1 అంటే మన చేత చేయిస్తాడు. ఈ విధంగా నెక్స్ట్కి వెళ్ళి మనం నెక్స్ట్ ఫార్వర్డ్కి వెళ్తాం. తర్వాత నెక్స్ట్ ఇక్కడి నుంచి ప్రతీదీ నెక్స్ట్ నెక్స్ట్ కొట్టుకుంటా ఎన్ని నిమిషాల్లో చేశారు, ఎన్ని సెకండ్లో చేశారు, దాని స్కోర్ ఎంత, ఈ విషయాలన్నీ.